ఒకసారి ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఒక అమ్మ మాట్లాడుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆయన చనిపోయాడు, వాళ్ళ భర్త చనిపోయాడు, అప్పులు ఎక్కువైపోయినాయి. వాళ్ళ భర్త ఉన్నప్పుడు అప్పులైనాయట. ఈ అప్పులతో ఆమె సతమతమైపోతూ ఉంది. ఇంట్లో పిల్లలకి భోజనం పెట్టలేని పరిస్థితి. కొంతమంది స్త్రీలను భర్త త్రాగుబోతైనా తిరుగుబోతైనా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేస్తున్నా ఆమె తెలివిగా ఉండి జ్ఞానము కలిగి ఉండి ఇల్లు కట్టుకుంటుంది, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుతుంది, సమాజంలో అగౌరవంగా ఉండకుండా అందరి మగవాళ్ళతో సమానంగా పిల్లల్ని పెంచుతుంది, కుటుంబాన్ని నడిపిస్తుంది, పోషిస్తుంది. ఆమె జ్ఞానవంతురాలు. భర్త చెడ్డోడు, త్రాగుబోతుడు, తిరుగుబోతుడు వదిలేయకుండా అతను అంటి పెట్టుకొని కుటుంబాన్ని బాగు చేసుకుంటుంది. ధన్యురాలు. ఈలోపు అప్పుల వాళ్ళు వచ్చి ఈమెతో గొడవాడుతున్నారు. మీ ఆయన బ్రతుకున్నప్పుడు అప్పు చేసినాడమ్మా, దయచేసి మా డబ్బులు మాకు కట్టండి, వెళ్ళిపోతాం. ఆమె అంటదయ్యా, మా పిల్లలకు అన్నం కూడా లేదు, మా పరిస్థితి దారుణంగా ఉంది, బంధువుల దగ్గరికి వెళ్ళలేను, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేను, స్నేహితుల దగ్గరికి వెళ్ళలేను, ఇప్పుడు నా బిడ్డలకు అన్నం పెట్టలేని పరిస్థితుల్లో మీకు అప్పులు ఏడ తీర్చగలను? వాళ్ళు అంటారు, సరే ఆ పిల్లల్ని మాకు అప్పగించు, మేము తీసుకెళ్ళి బానిసలుగా పనిచేసుకుంటాం. ఎంత ఏడ్చుకుందో ఆ తల్లి, ఎంత బాధపడ్డది, ఎంత రోధించిందో. ఒక పక్క భర్త పోయిన బాధ, మరొక పక్క అప్పుల వాళ్ళ బాధ, ఇంకొక పక్క బిడ్డలకు భోజనం పెట్టలేని బాధ. ఒక తీర్మానానికి వచ్చింది. జ్ఞానవంతురాలు కదా, మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనుకుంది. ఆమెకు తల్లిదండ్రులు గుర్తు రాలేదేమో, స్నేహితులు గుర్తు రాలేదేమో, బంధువులు రక్త సంబంధులు గుర్తు రాలేదేమో. ఆమెకు ఎవరు గుర్తుంచినారు అంటే దైవ సేవకుడు గుర్తొచ్చిండు. నేరుగా సేవకుని దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుతుంది. ఎంత జ్ఞానం కలిగిన స్త్రీయో చూడండి. అప్పుల్లో ఉన్నాను, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని ఏ బంధువులు ఏ రక్త సంబంధుల దగ్గరికి వెళ్ళినా ఈరోజు పెట్టి రేపు ఎత్తి పొడుస్తారనుకోని ఈ జ్ఞానవంతురాలు ఎవరి దగ్గరికి వెళ్ళిందో తెలుసా? దేవుని సేవకుని దగ్గరికి వెళ్ళి తన కష్టాలన్నీ చెప్పుకుంది. మీకు ఏదైనా బాధలను సేవకులు చెప్పుకోండి, మేము విమర్శించము, మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాం. అది మా యొక్క డ్యూటీ, బాధ్యత. ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆయన చెప్తాడు, ఎలీషా గారు, అమ్మ ఏడవక ఏడవకమ్మా, నీ దగ్గర ఏమన్నా ఉన్నాయంటే ఏమీ లేవయ్యా, ఒట్టి కుండలు మాత్రమే ఉన్నాయి. ఆయన చెప్తాడు, ఇంకొన్ని కుండలు నువ్వు ఎరవ తెచ్చుకో. ఆ మాట చెప్తా ఆమె విన్నది. విన్న వెంటనే ఇంటికి వెళ్ళింది. తన దగ్గర ఉన్న కుండలు ఇంకా ఎరవ తెచ్చుకున్న కుండలతో నూనెగా మార్చబడ్డాయి. ఆనందంతో దైవజనుని యొద్దకు మరలా వచ్చి చెప్పింది. మరి కృతజ్ఞత కలిగి ఉండాలి కదా, మేలు జరిగింది, నీకు సేవకుడితో నాకు పని లేదని. అప్పుడు ఆయన అంటాడు, అమ్మ నీ వెళ్ళి దాన్ని నమ్ముకొని నీ అప్పులు తీర్చుకో, నీ బిడ్డల్ని కూడా పోషించుకో. ఈ జ్ఞానవంతురాలు ఏం చేసింది తెలుసా? ఒకవేళ భర్త ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో తెలియదు, ఆయన ప్రవక్తేనంట కానీ ఆయన అప్పులు పాలైపోయిండట. ఈమైతే జ్ఞానముతో అప్పులు తీర్చుకున్నది, తన పిల్లల భవిష్యత్తును బాగు చేసుకున్నది.
ఎస్, జ్ఞానవంతురాలు ఎలా ఉంటారు అంటే భర్తలో చిన్న పొరపాట్లను సరిచేసుకొని భర్తని సరిచేసి ఆ కుటుంబాన్ని కట్టుకుంటారు, బిడ్డలను సరిచేసి కుటుంబాన్ని కట్టుకుంటారు. ఒకవేళ అత్త మాముంటే వాళ్ళకు తీర్చాల్సిన బాధ్యతలు వాళ్ళకి తీర్చి వాళ్ళకు మంచి మర్యాదలు చేసి జ్ఞానముతో వాళ్ళ దగ్గర మంచి సాక్ష్యాన్ని, మంచి పేరు తెచ్చుకుంటారు.